అందరికీ నమస్కారం. మరొక మహానటుడు రాలిపోయాడు. కోటగారితో నాకు దాదాపు 35 సంవత్సరాలు, 40 సంవత్సరాల పరిచయం. మేము జంధ్యాల గారి సినిమాలు ఎన్నో చేసాము, చాలా సినిమాలు చేసాము ఆయనతో. ఆయన ఒక ఆర్టిస్ట్ కన్నా ఒక మంచి మనిషి, అందరినీ ఆప్యాయతతో చూసే ఒక అద్భుతమైన గుణం ఉన్న మనిషి. ఎన్ని రోజులు ఆయన చేతి ముద్దలు తిన్నవాడిని. ఈరోజు ఆయన లేరు అన్న మాటని నిజంగా జీర్ణించుకోవడం కష్టమే. కోట శ్రీనివాసరావు గారు లాంటి గొప్ప నటుడు లేకపోవడం ఇండస్ట్రీకి నిజంగా కొరతే. వారి ఆత్మకి శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకి ధైర్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుతున్నాను.